రాజ్ కావ్య వాళ్ళు మారువేషంలో రాహుల్ దగ్గరికి అలాగే రాహుల్ ప్రేమిస్తున్న అమ్మాయి దగ్గరికి వచ్చి, మీరు ఇలా ఉంటే మా గోల్డ్ బాబుకి అస్సలు నచ్చదు, అసలు ఇల్లు ఇలాగనే ఉంచుకుంటారా, మీరు కూడా ఇలాగనే ఉంటారా, అసలు మా గోల్డ్ బాబు ఇదంతా చూస్తే ఏమైపోతాడో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమ్మాయి వాళ్ళ మామయ్య అయితే గోల్డ్ బాబా, గోల్డ్ బాబు ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఎవరా గోల్డ్ బాబు, అది నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే అదుగదుగో మా గోల్డ్ బాబు వచ్చేసాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమ్మాయి అలాగే వాళ్ళ మామయ్య అయితే ఏంటి ఇతనికి ఇంత బంగారం ఉందేంటి ఒంటి నిండా అని చెప్పేసి అయితే అనుకుంటూ అతని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం అదేంటి ఇది నన్ను ప్రేమిస్తుందో తెలియదు, లేదంటే ఆ గోల్డ్ని బంగారాన్ని ప్రేమిస్తుందో తెలియదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం చూసారా మా గోల్డ్ బాబు ఎలా ఉన్నాడో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏం చేస్తారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న గోల్డ్ బాబు అయితే నేనా దుబాయ్లో ఉంటాను, ఇదిగో ఈ బంగారం నగలు ఆస్తులు నాకు బోల్డే ఉన్నాయి, ఇవన్నింటినీ ఎలా చెయ్యాలి, ఎక్కడి నుండి ఎవరికి సేల్ చెయ్యాలో అర్థం కావటం లేదు, అలాగే నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఇలాంటి ఒక అమ్మాయి దొరికితే నాకు చాలు అని చెప్పేసి అయితే రాహుల్ లవర్ వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమ్మాయి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గోల్డ్ బాబు తన బొగ్గన గిల్లుతూ ఉంటాడు. అది చూసి రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటిది వాడు బొగ్గ గిల్లితే ఎంత సిగ్గుపడిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం వీడు బాగానే ఉన్నవాడిలాగా ఉన్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు మాత్రం మనం అనుకున్నది వర్కౌట్ అవుతుంది అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటారు.